నిరుపేదకు వైద్య ఖర్చుల నిమిత్తం అందజేసే సీఎంఆర్ఎఫ్ చెక్కులు లబ్ధిదారులకు కొంత ఊరట కలిగిస్తున్నాయని హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. హుజురాబాద్, వీణవంక మండలాల్లో పలు గ్రామాల్లో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి పర్యటించి సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు. వీణవంక మండలంలో 69 మంది లబ్ధిదారులకు 14,88,500 రూపాయల విలువ చేసే చెక్కులను ఆయా గ్రామాలకు వెళ్లి లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సీఎంఆర్ఎఫ్ కళ్యాణలక్ష్మి చెక్కులను వీలైనంత తొందరగా అందించేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. 2014 కంటే ముందు సీఎంఆర్ఎఫ్ అంటే ఎవరికీ తెలిసేది కాదన్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం అనంతరం ముఖ్యమంత్రి కేసీఆర్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత నిరుపేదల వైద్య ఖర్చుల నిమిత్తం సీఎం రిలీఫ్ ఫండ్ బడ్జెట్ను పెంచారని గుర్తు చేశారు. సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా నిరుపేదల వైద్య ఖర్చుల చెల్లింపులను మరింత సులభతరం చేశారని గుర్తు చేశారు. ఇప్పటికే నియోజకవర్గంలో వేలాది మంది సీఎంఆర్ఎఫ్ ద్వారా లబ్ధి చేకూరిందన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేయడం లేదని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి విమర్శించారు. కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇస్తామని చెప్పారని, అది ఇప్పటివరకు అమలు కాలేదన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టును నిలిపివేయడంతో అన్నదాతలు సాగునీటి కోసం ఇబ్బందులు పడుతున్నారని గుర్తు చేశారు. రైతు భరోసా పథకం కూడా అందరికీ రావడం లేదని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో పూర్తిగా విఫలమైందని, ప్రజలంతా మళ్లీ ముక్తకంఠంతో కేసీఆర్ రావాలని కోరుకుంటున్నారని తెలిపారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే పోలీసు కేసులు పెట్టి వేధిస్తున్నారని, కేసులతో అరెస్టులతో ప్రజా పోరాటాలను ఆపలేరని స్పష్టం చేశారు.